ఒక ఊరిలో రఘునందనుడు అనే సర్పంచ్ ఉండేవాడు. అతను ధర్మానికి ప్రాధాన్యం ఇచ్చేవాడు. దానం చేయడం అనేది కేవలం ప్రదర్శన అని భావించేవాడు. ఒకరోజు భిక్షకుడు సర్పంచ్ దగ్గరికి వచ్చి ఏదైనా దానం చేయమని అడుగుతాడు. సర్పంచ్ ఆలోచిస్తున్నాడు. నా దగ్గర ఉన్నది నేను కష్టపడి సంపాదించింది. నీవు కష్టపడి సంపాదించుకో, దానం అంటే వ్యర్థం అని అతనిని పంపించేశాడు. అలా ఆ రోజు రాత్రి సర్పంచ్ కలలో తన కష్టపడి సంపాదించిన సంపద అంతా ఎవరో దోచుకుంటున్నట్టుగా, తను ఒంటరివాడు అయినట్టుగా కలవరం వస్తుంది. సర్పంచ్ భయంతో బాధపడుతుండగా ఒక వ్యక్తి వచ్చి, రఘునందన, డబ్బు అనేది కీర్తిని తెస్తుంది, మనసుని శుద్ధి చేయదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సర్పంచ్, ధర్మం మాత్రమే ప్రాధాన్యం అనుకున్నాను, కానీ దానం చేయడం ప్రాధాన్యమని ఇప్పుడే తెలుసుకున్నాను అని అనుకుంటాడు. దానం అంటే తగ్గిపోవడం కాదు, అది మనసుని శుద్ధి చేయడానికి దేవుడు ఇచ్చిన మార్గం.